హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి వంకాయ కాల్చి పండు మిరపళ్ళతోని చట్నీ చేసిన. ఇది పాత రోజుల్లో ఉండే చట్నీ అండి. నేను ట్రై చేసిన టేస్ట్ బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. పెద్ద వంకాయలు వస్తున్నాయి కదా ఇప్పుడు మార్కెట్లోకి. వంకాయల్ని బాగా మంచిగా నల్లగా కాల్చుకోవాలి, సిమ్లో పెట్టి కాల్చుకోండి. ఇట్లా అంటే ఇట్లా ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు, ఆయిల్ అప్లై చేసి కూడా కాలవచ్చు, కానీ నేనేం ఆయిల్ అప్లై చేయలేదు. ఇది వాటర్లో వేయాలి, ఎందుకంటే నల్ల నల్లటిదంతా చట్నీ నల్లగా కనిపించకుండా ఉంటుంది. కొంతమందికి కాల్చిన వంకాయలు అంటే ఇష్టం ఉండదు కదా, అందుకనే నేను ఇలా ట్రై చేశాను. మీరు వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. నేను అట్లా పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఉల్లాకు, మెంతి, కొత్తిమీర, కరివేపాకు, పండు మిరపళ్ళ పేస్ట్ నేను ముందుగానే వీడియో చేసి పెట్టినా అండి, నా ఛానల్లో ఉంది చూడండి వీడియో. పండు మిరపల్లోనే ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు అన్నీ ఉంటాయి కనుక ఏం వేయని అవసరం లేదు. ఇవన్నీ కొంచెం నూనె పోసి గోలనివ్వాలి. పండు మిరపళ్ళు పేస్టు పచ్చిదే కదండి, అందుకే ఈ ఉల్లాకు ఇవన్నీ నూనెలో గోలితే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది చట్నీ. అది గోలంగానే అర్థమైపోతుందండి. అది కొంచెం ఉడికిన తర్వాత, బాగా ఉడకనవసరం లేదు, కొంచెం ఉడికిన తర్వాత అందులో ఆయిల్ ఉండిపోతుంది. దీన్ని కొంచెం పక్కకని సపరేట్ అని ఇట్లా సపరేట్ అంటే ఆయిల్ వస్తుందండి. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని అదే నూనెలోనే కొంచెం జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని చట్నీ తలపెట్టుకోవడమే. నేను మిక్సీ పట్టుకుంటే ఇలా వచ్చిందండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. పాత రోజుల్లో వంట అండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏం వేయట్లేదండి, అందులోనే అన్నీ వేసి ఉడకబెట్టుకున్నాం కదా, అందుకని. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. రోటీలోకి, రైస్లోకి బాగుంటుందండి. Thank you for watching.